Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను కళ్యామాకు పొడి చేద్దామని ఇదిగోండి కళ్యామాకు అయితే తీసుకున్నాను. ఇదంతా నేను చక్కగా కడిగి ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసుకున్నానండి. ఇలా పొడి పొడిగా తడి లేకుండా చక్కగా ఆరబెట్టేసుకున్నాను. ఇప్పుడు దీనికోసం అయితే ఇలా కొన్ని అయితే ఎండుమిర్చి తీసుకున్నానండి. నేను కొంచెం ఎక్కువే తీసుకున్నాను ఎండుమిర్చి. అలాగే కొన్ని వెల్లుల్లి తీసుకున్నానండి. అలాగే ఈ గ్లాస్ నిండా నువ్వులు తీసుకున్నానండి. ఇది చిన్న చాయ్ గ్లాస్ అండి, దీని నిండా నువ్వులు తీసుకున్నాను నేను. అలాగే కొంచెం శనగపప్పు తీసుకున్నానండి. ఇందాక నేను నువ్వులు ఎంత తీసుకున్నానో దాంట్లో సగము శనగపప్పు తీసుకున్నాను. అలాగే కొంచెం మినపప్పు తీసుకున్నాను, ఒక రెండు టేబుల్ స్పూన్లంతా మినపప్పు తీసుకున్నాను. అలాగే కొంచెం పల్లీలు తీసుకున్నానండి. అలాగే కొంచెం జీలకర్ర ఆవాలు తీసుకున్నాను నేను. ఇప్పుడు కళ్యామాకు పొడి ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుంటున్నానండి. స్టవ్ పై గిన్నె పెట్టుకున్నాను. ఇందులో ఇప్పుడు ఇదంతా కళ్యామాకు వేసుకుంటున్నాను నేనైతే. ఈ కళ్యామాకు అంతా ఇలా ఒకసారి ఫ్రై చేసుకుంటున్నానండి. ఇందులో నేనైతే ఏం ఆయిల్ వేయలేదు. ఇదంతా ఒకసారి ఇలా ఫ్రై చేసుకుందాం. ఇలా ఇంకా కొంచెం ఫ్రై చేయాలండి. ఇదిగోండి ఫ్రై అవుతుంది కొంచెం.
ఏం?
కళ్యామాకైతే ఫ్రై చేసుకొని తీసుకున్నానండి. అంటే అందులోనైతే ఆయిల్ వేయలేదు, ఉట్టిదే ఫ్రై చేసి తీసుకున్నాను. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఇదిగోండి కళ్యామాకైతే నేను అంతా ఫ్రై చేసుకున్నానండి ఉట్టిదే. ఇదిగోండి కొంచెం అయితే వేయించుకున్నాను ఇలా. ఇప్పుడు కొంచెం పల్లీలు వేసుకుందామండి. పల్లీలు తీసుకున్నాను కదా, పల్లీలు వేసుకున్నాను. అలాగే మినపప్పు వేసుకుంటున్నాను. సారీ అండి, శనగపప్పు వేసుకున్నాను. అలాగే ఇదిగోండి మినపప్పు కూడా వేసుకున్నాను. పల్లీలు, శనగపప్పు, మినపప్పు వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. అలాగే ఇప్పుడు ఇందులో నేను వెల్లుల్లి వేసుకుంటున్నానండి. ఇదిగోండి వెల్లుల్లి అయితే కొంచెం ఎక్కువే తీసుకున్నాను. అలాగే ఇదిగోండి ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఇవి కూడా కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను.
ఇదిగోండి, ఇప్పుడు జీలకర్ర ఆవాలు కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ ఒక రెండు నిమిషాలు అలా ఫ్రై చేసుకుంటానండి. గ్యాస్ మాత్రం సిమ్ములోనే పెట్టుకున్నాను, ఎందుకంటే అన్నీ ఒకేలా వేగాలి, మాడిపోకుండా ఇక్కడే ఉండి కలుపుతూ ఉండాలి వీటిని. ఇలా ఇంకొక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటాను. ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అయ్యాయండి. లాస్ట్కి వేసుకుంటున్నాను నేనైతే నువ్వులు. ఇదిగోండి, ఒక గ్లాస్ వరకు నువ్వులు తీసుకున్నాను. ఈ నువ్వులు ఇప్పుడు వేసుకుంటున్నాను. ఇవి కూడా ఇలా కొంచెం ఫ్రై అవ్వాలి. ఆఫ్ చేసినాము నాన్న. ఇప్పుడు కొంచెం చింతపండు వేసుకుంటున్నాను, కొంచెం అంతా. ఇలా ఇది కూడా ఆయిల్లోనే వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం ఇంగువ వేసుకుంటున్నానండి. ఇదిగో కొంచెం తీసుకున్నాను, ఇంగువ కూడా వేసుకుంటున్నాను. లాస్ట్లో వేసుకుంటున్నాను ఇంగువ అయితే. ఇది కూడా ఒకసారి కలిపేసుకుంటున్నాను. అలాగే ఈ ఉట్టి ఆయిల్ లేకుంటే వేయించి పెట్టుకున్న ఈ కళ్యమాకు కూడా ఇందులో వేసేసుకుంటున్నాను మొత్తం. ఇది కూడా ఒకసారి కలిపేసుకుందాం. ఇలా అంతా కలిపేసుకుంటున్నాను మళ్ళీ. ఇప్పుడు ఇదంతా అయితే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడైతే ఇది నేను కొంచెము చల్లార పెట్టుకుంటాను. ఇది చల్లారినాక మిక్సీ వేసి చూపిస్తాను. చూడండి, ఇదిగోండి కళ్యామాకు పౌడర్ అయితే నేను మొత్తం అంతా మిక్సీ పట్టేసుకున్నానండి. ఇదిగో చూడండి, మా మిక్సీ అయితే పాడైపోయింది. మా మరదలు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఇది పొడి చేసుకొని వచ్చామండి. అందుకే మిక్సీలో వేసింది నేను చూపించలేదు మీకు. చూడండి, ఇలా చక్కగా మెత్తగా పొడి చేసేసుకున్నాం మేమైతే. ఇది నిజంగా చాలా టేస్ట్ ఉంది. మేమైతే టేస్ట్ చేసాము, చాలా బాగుందండి కళ్యామాకు పొడి. ఇప్పుడు దీన్ని అయితే ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇది ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుందండి పాడవకుండా. చూడండి, ఇలా నేనైతే ఒక ప్లాస్టిక్ డబ్బాలో మొత్తం తీసేసుకుంటున్నాను. ఇది వేడి అన్నంలోకి అలాగే ఇడ్లీ దోశలోకి వేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. నేను అందుకే కొంచెం ఎక్కువ వేసుకున్నానండి పొడి.
చూడండి, ఇలా అయితే నేను నేను చేసుకునే పొడి అయితే నాకు మొత్తం ఈ డబ్బా నిండి వచ్చేస్తుంది. చూడండి, ఇలా అయితే ఇగో నాకైతే మొత్తం పొడి ఒక డబ్బా నిండి వచ్చేసిందండి చక్కగా. చూడండి, ఈ కళ్యామాకు పొడి రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి? చూడండి, ఇదిగోండి డబ్బా చూడండి, ఈ డబ్బా నిండుగా వచ్చిందండి నాకైతే చక్కగా. ఓకే అండి, బాయ్ అండి.